ఏంటంటే ఒక రకంగా ఉపయోగం ఆ టైంకి సర్పంచ్లు ఎవరు, వార్డు మెంబర్లు ఎవరు, ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోవడానికి వీలవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. విద్యుత్ ఛార్జీలు ట్రూ డౌన్, ఒక రకంగా ఇంతకుముందు ట్రూ అప్ అనే మాట విన్నాం మనం, ట్రూ డౌన్ అది కూడా పదమూడు పైసలు యూనిట్ తగ్గించడం. ఆ విషయంలో అంటే క్రెడిట్ తమ ఖాతాలో వేసుకునే ప్రయత్నంలో టీడీపీ సక్సెస్ అయిందా? లేదు అదేం కాదు, విద్యుత్ నియంత్రణ మండలి తగ్గించమన్న ఛార్జీలే అని చెప్పడంలో ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంలో ఆ, jagan లేదంటే వైసీపీ సక్సెస్ అవుతుందా?
ఒకటి, కరెంట్ ఛార్జీలు తగ్గుదల అనేటటువంటి సంతోషం, సంబరం ఏం పబ్లిక్లో కనిపించలేదు.
లేదు. ఉమ్.
ఎందుకు వచ్చిందయ్యా అంటే వీళ్ళు నాలుగైదు రోజులు పేపర్లో రాసేశారు గొప్పగా.
ఉమ్.
కానీ ఎందుకు లేదంటే ఇప్పుడు కరెంట్ నేనే చూశాను, ఏముంది ఈ నెల బిల్లులో ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు తగ్గుతుంది.
ఏముంది, మూడు వందల యూనిట్లకి ముప్పై రెండు రూపాయలు తగ్గుద్ది సార్. యూనిట్కి పదమూడు పైసలు అంటే ముప్పై రెండు రూపాయలు తగ్గుతుంది.
ఎవడికి ఫీలింగ్ కనబడుతుంది?
ఉమ్.
ఇప్పుడు జిఎస్టి ఐదు వందల దాకా తగ్గుతుంది ఒక్కొక్క ఇంటికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఐదు వేలు సంపాదించే వాళ్ళకి ఐదు ఐదు వందలు తగ్గుతుంది.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
పదివేల రూపాయలు ఖర్చు పెట్టేటోడికి వెయ్యి రూపాయలు తగ్గుతుంది.
ఉమ్.
పాల ప్యాకెట్లన్నీ కనబడిపోతుంది మనకి.
అవును. అవును.
నెలకు అరవై పాల ప్యాకెట్లు కావాలి, అరవై పెరుగు ప్యాకెట్లు కావాలి, అక్కడే కనబడుతుంది కదా.
ఉమ్. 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 ఉమ్.
ఎవడు ఫీల్ అవుతున్నాడు దాంట్లో?
ఉమ్. అది అవును.
ఎగబడి ఏం ఫీల్ సంతోషపడట్లేదు కదా, Casual okay.
ఉమ్. ఉమ్.
రెండోది, ఎప్పుడైతే నువ్వు దాంట్లో రాజకీయం చేసావో, ఏమని వ్యవస్థను బాగా అద్భుతంగా బాగు చేసేసాం అందువల్ల అని, అది పబ్లిక్లోకి వెళ్తుంది అనుకున్నారు.
మే ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ వీళ్ళ దురదృష్టం ఏంటంటే పవర్లో ఉన్నప్పుడు, పవర్లో లేనప్పుడు వీళ్ళ మీడియానే వీళ్ళకి శాపం.
అది. ఉమ్.
పవర్లో లేనప్పుడు అది బలం, పవర్లో ఉన్నప్పుడు శాపం.
ఉమ్. ఉమ్.
పవర్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే వీళ్ళ మీడియా అని చెప్తుందో సెకండ్ వెర్షన్ కోసం మిగతా మీడియా చూస్తారు.
ఉమ్. ఉమ్.
సోషల్ మీడియా ఇప్పుడు jaganకి మైనస్ ఏంటి, అపోజిస్ట్గా ఈ మీడియా.